హాయ్ వ్యూయర్స్, ఈ ప్రాపర్టీ మనకు టూ థౌజండ్ ఎస్ఎఫ్టీలో మనకు ఫోర్త్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ ఎక్సలెంట్గా ఉంటున్నటువంటి ఫ్లాట్ మనకు సేల్కి వచ్చింది. ఇది మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి, టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్ అండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, జాగ్రత్తగా డీటెయిల్స్ వినండి. ఇదంతా హాల్ ఎంట్రన్స్ అండి. ఇది మనకు డూప్లెక్స్ ఫ్లాట్ అండి. మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో వస్తుంది. మణికొండ ఆంధ్ర బ్యాంక్ దగ్గర వస్తుంది, కేపీఆర్ కాలనీ అండి. చూస్తున్నారు కదా, ఇదంతా మనకు హాల్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది మనకు ఇది మనకు ఫోర్త్ ఫిఫ్త్ ఫ్లోర్ కలుపుకొని డూప్లెక్స్ ఫ్లాట్ అండి. పర్మిషన్ ఫ్లాట్, HMDA Approval ఇది. ఇదంతా డైనింగ్ ఏరియా హాల్ అండి. ఇక్కడ మనకు పూజ గది ఇచ్చారు, చూస్తున్నారు కదా, ఇక్కడ పూజా రూమ్ ఉంది. ఇదంతా మనకు కిచెన్ అండి, ఓపెన్ కిచెన్. చాలా వెంటిలేషన్ కూడా ఉంటుంది ఫ్లాట్లో. మనకు లైటింగ్స్ ఉండాలని చెప్పి నేను లైటింగ్స్ వేసి తీయాల్సి వచ్చింది. కబోర్డు వుడ్ వర్క్ రీసెంట్గా చేపించారు. ఫ్లాట్ మొత్తం రెనోవేషన్ చేపించారు. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. Uds వచ్చేసి మనకు ఫార్టీ ఫైవ్ స్క్వేర్ అయితే వస్తుంది. ఇది మనకు ఫ్లోర్కి నాలుగు ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ మనకు సిక్స్టీన్ ఫ్లాట్స్ అండి. HMDA Approval మనకి ఇది స్టాండర్డ్లోని అపార్ట్మెంట్ అండి మనకి ఇది. ఇదంతా డైనింగ్ ఏరియా. ఇప్పుడు కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక వన్ బిహెచ్కే ఉంటుంది. మనకు సెకండ్ ఫ్లోర్లో మనకు ఫస్ట్ ఫ్లోర్లో మనకు డబల్ బెడ్ డబల్ బెడ్రూమ్స్ ఉంటాయి, చూపిస్తాను చూడండి. మనకు కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వలేరు, మనకు అటాచ్ బాత్రూమ్సే ఇచ్చారు. బెడ్రూమ్ మూడు బెడ్రూమ్లలో మూడు అటాచ్ బాత్రూమ్సే ఇచ్చారు. గ్రీజర్స్, టైల్స్ అన్నీ కొత్తగా రెనోవేషన్ చేశారు. Just eight months old property ఇది. మనకు రెనోవేషన్ చేయించి ఎయిట్ మంత్స్ అవుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు ట్వెల్వ్ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ ఇది. మనకు మున్సి మనకి స్టాండర్డ్లోని అపార్ట్మెంట్. దీని ప్రైస్ వచ్చేసి మనకు one C R thirty lakhs negotiable చెప్తున్నారు. మనకు generator, Lift, transformer ఇవి ఉంటుంటే మనకు రెండు కార్ పార్కింగ్స్ ఇచ్చారు, రెండు బైక్ పార్కింగ్స్ ఇచ్చారు. మనకు BUILDING FACING వచ్చేసి కూడా ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇప్పుడు మనం పైకి వచ్చామండి. ఇదంతా హాల్ అండి. మనకి ఇదంతా లాంజు. మనకి ఎంట్రన్స్ ఎదురుగా కనిపించేదంతా మనకు బాల్కనీ అండి. చాలా వ్యూ ఉంటుంది, ఫుల్ వెంటిలేషన్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా జాబ్ ట్రాన్స్ఫర్ అని చెప్పేసి సేల్కి పెట్టారు. ఇది అర్జెంట్ సేల్కి వచ్చింది. ఇదంతా చూస్తున్నారు కదా, మొత్తం రెనోవేషన్ చేసిర్రు. ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయి ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. చాలా స్పేసెస్లో ఉంటుందండి. మనకు లార్జ్ పెద్ద లార్జ్ బెడ్స్ వేసుకున్నా కూడా మన స్పేసెస్ అయితే ఉంటుంది. కబోర్డు, వుడ్ వర్క్ కంప్లీట్ అయి ఉంటుంది. మనకు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది మనకు మణికొండల ఆంధ్ర బ్యాంక్ దగ్గర వస్తుందండి. మణికొండ ఆంధ్ర బ్యాంక్ దగ్గర కేపీఆర్ కాలనీలో వస్తుంది. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. అన్డివైడ్ షేర్ వచ్చేసి మనకు ఫార్టీ ఫైవ్ వస్తుంది. ఇందులో మనకు ఏసీస్, గ్రీజర్స్, ఫ్యాన్స్ ఇవన్నీ ఇస్తున్నారండి. చాలా ఎక్సలెంట్గా ఉంది. ప్రైస్ అయితే నెగోషియేషన్ అయితే అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒకసారి సైట్ విజిట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ మీ ముందుకు మంచి మంచి ప్రాపర్టీలు తీసుకురావడానికి మీరు మాకు సపోర్ట్ చేయండి. మా వీడియోలకు మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది మనకు థర్డ్ బెడ్రూము. థర్డ్ బెడ్రూమ్లో కూడా ఏసీ అండ్ ఫ్యాన్స్, గ్రీజర్స్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, అన్ని బెడ్రూమ్ సైజు పెద్దగా ఉంటున్నాయి.
అటాచ్ బాత్రూమ్స్ కూడా ఉంటున్నాయండి. చాలా బాగుంది ప్రాపర్టీ. బిల్డింగ్ కూడా స్టాండర్డ్ లోన్ కానీ స్టా సాలిడ్గా ఉంటుంది. బిల్డింగ్ కూడా మంచిగా న్యూ లాగానే కనిపిస్తుంది. బిల్డింగ్ కూడా చాలా బాగుంది. ఇది మనకి ఫ్లాట్ అర్జెంట్ సేల్కి వచ్చింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. వీరికి మనీ అర్జెంట్ ట్రాన్స్ఫర్ అయ్యింది జాబ్, అందుకు సేల్కి పెట్టారు. వీళ్ళకు జాబ్ ట్రాన్స్ఫర్ అయిందని చెప్పేసి సేల్కి పెట్టారు. ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారండి. ఇదంతా మనకు టెర్రస్ బాల్కనీ, చాలా బాగుంటుంది. వ్యూ కూడా బాగుందండి. వీడియో ఎండ్ వరకు చూడండి. చూస్తున్నాం కదా, చాలా స్పేసెస్, చిన్న ఫంక్షన్ చేసుకోవచ్చు, బర్త్డే పార్టీ, కిట్టి పార్టీలు కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. కబోర్డ్ వుడ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయి ఉంటుంది. ఇది మనకు టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్ అండి. మనకు ఫోర్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. Total sixteen flats. Video end వరకు చూడండి. ఫ్లోర్కి నాలుగు flats, U D S forty five. Thank you అండి. Thank you for watching.